ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో ఇరవై నాలుగవ ఆదివారం. మరి నన్ను గూర్చి మీరేమనుకునుచున్నారు? మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని యేసుస్వామి తన శిష్యులను అడుగుతున్నారండి. వాళ్ళు తన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవడం చాలా ముఖ్యం. దాన్ని బట్టి వాళ్ళ విశ్వాసాన్ని గ్రహించవచ్చు. సోదరులారా, ఆ ప్రశ్న యేసుస్వామి ప్రతిరోజు మనల్ని కూడా అడుగుతారండి. దానికి మనం జవాబు ఇవ్వాలి. అది క్రైస్తవ విశ్వాసాన్ని కొలిచే ప్రాముఖ్యమైన ప్రశ్న. ఆ ప్రశ్నకు మనం ఇచ్చే జవాబును బట్టి మన క్రైస్తవ విశ్వాసం ఎటువంటిదో నిర్ధారణ అవుతుంది. అయితే సోదరులారా, ప్రభు ప్రశ్నకు మనం జవాబు దేని మీద ఆధారపడి ఉంటుందో తెలుసా అండి? మనకి యేసుస్వామితో ఉన్న సాంగత్యం మీద మన జవాబు ఆధారపడి ఉంటుంది. ఆయనతో మనకున్న సాన్నిహిత్యాన్ని బట్టి ఆయన గురించిన జ్ఞానం మనకు కలుగుతుంది. మరి నీకు యేసుస్వామితో ఉన్న సాంగత్యం ఎటువంటిది? ఆయనతో ఉన్న సాన్నిహిత్యం ఎలాంటిది? నువ్వు క్రీస్తును ఎలా చూస్తూ ఉన్నావు? ఆయన గురించి ఏమనుకుంటున్నావు? నీలో క్రీస్తును గురించిన జ్ఞానము అసలు ఉందా? జ్ఞానాన్ని గురించి గ్రీకు తత్వవేత్త సోక్రటీస్ ఒక గొప్ప మాట అన్నాడండి. ఏకైక మేలు జ్ఞానం, ఏకైక కీడు అజ్ఞానం అని. The only good is knowledge, the only evil is ignorance. ఇక ఆ సందర్భంలోనే O man know yourself అని కూడా సోక్రటీస్ అన్నాడండి. ఓ మానవ, నిన్ను నీవు తెలుసుకో అంటాడు. దాని అర్థం ఏంటండి? జ్ఞానం కలిగి ఉండడం, మనల్ని మనం తెలుసుకోవడం ఈ జీవితంలో ఎంతో అవసరము. వాడు అటువంటి వాడు, వీడు ఇలాంటి వాడు అని మనం అంటూ ఉండాం. అందరి గురించి మనకు తెలుసు అంటాం. మరి మన గురించి మనకు తెలుసా అండి? మన బలమేంటో మన బలహీనత ఏంటో తెలుసా? మనలోని మంచి ఏదో చెడు ఏదో మనకు తెలుసా? మనమేంటో తెలిస్తేనే మనం జ్ఞానులమండి. మన బలమేంటో మన బలహీనత ఏంటో తెలిస్తేనే మనం గొప్పవాళ్ళగా ఎదుగుతాం.
చూడండి, ప్రయాణం మొదలెట్టే ముందు ఎక్కడికి వెళ్ళాలో తెలియాలి. బాణం వదిలే ముందు దాన్ని ఎక్కడ కొట్టాలో తెలుసుకోవాలి. లేకపోతే ప్రయాస అంతా వృధా అవుతుందండి. అలాగే మనల్ని మనం తెలుసుకోలేకపోయినా, మన జీవిత గమ్యం ఏదో తెలుసుకోకపోయినా మన జీవితం వ్యర్థం అవుతుందండి. అయితే మనల్ని గురించి, మన జీవిత ధ్యేయం గురించి తెలుసుకోవటమే కాదు, క్రీస్తుని గురించి తెలియాలి. ఆయన అనుభవ జ్ఞానంలో మనం ఎదగాలి. మరి సోదర, క్రీస్తుని గురించిన జ్ఞానం నీకుందా? ఆయనతో నీ సాంగత్యం ఏంటి? ఆయనతో నీకున్న అనుబంధం ఏంటి? ఈ ప్రశ్నలకు జవాబులు తెలిస్తేనే మరి నన్ను గురించి మీరేమనుకుంటున్నారని ప్రభు మనల్ని ప్రశ్నించినప్పుడు మనం సరైన జవాబు ఇవ్వగలమండి. సోదరులారా, ఈరోజు మనం కనీసం నాలుగు విషయాలు ధ్యానించాలి. మొదటిది, యేసు నీకేమవుతాడు? ఆయనలో నీకు ఎవరు కనిపిస్తున్నారు? ఆత్మల రక్షకుడు కనిపిస్తున్నాడా, లేక అద్భుతాలు చేసేవాడు కనిపిస్తున్నాడా? అందుకే ప్రభు అడుగుతున్నారండి, మరి నన్ను గురించి మీరేమనుకుంటున్నారు అని. సోదరులారా, మనం క్రీస్తును అద్భుతాలు చేసే దేవునిగానే చూస్తున్నామంటే ఆయన నుండి మనం సుఖాలను సౌఖ్యాలను ఆశిస్తూ ఉన్నామని అర్థమండి. ఇక మనం ఏం చేస్తాం? మన జీవితం సుఖంగా సాగాలంటే ఆయన ఎప్పుడు అద్భుతాలు చేస్తూ ఉండాలని కోరుకుంటూ ఉంటాం. నాకు రోగాలు లేకుండా చెయ్యి, పేదరికం లేకుండా చెయ్యి, నాకు ఉద్యోగం ఇవ్వు, నాకు మంచి ఇల్లు సమకూర్చు, ఇవే అడుగుతాం. ఇందులో సందేహం లేదండి. ఎందుకంటే ఆయన మహిమలు చేసే దేవుడిగానే మనం చూస్తున్నాం. క్రైస్తవులుగా మారుతున్న వాళ్ళని ఒకసారి గమనించండి. సువార్త సభలకు వస్తున్న వాళ్ళను కొందరిని పరిశీలించండి. కొంతకాలం తర్వాత వాళ్ళు ఆలయానికి రావడం మానేస్తూ ఉంటారు, సువార్త సభలకు రావడం మానేస్తూ ఉంటారు. అందుకు కారణం ఏంటో తెలుసా? ఆరంభంలో వాళ్ళు యేసును అడిగినవన్నీ ఇచ్చే దేవుడిగా ఊహించుకుంటూ ఉన్నారు. అది వాళ్ళ అపోహ కావచ్చు, లేదా కొన్నిసార్లు సువార్త బోధకులు కల్పించిన తప్పుడు అభిప్రాయము కావచ్చు. యేసుక్రీస్తు స్వస్థత కలిగిస్తాడు, కష్టాలు తీరుస్తాడు, గర్భఫలాలు ఇస్తాడు అంటూ బోధకులు ప్రసంగాల్లో చెప్తూ ఉంటారు. కాబట్టి క్రీస్తు దగ్గరకు వస్తే ఇవన్నీ జరుగు తప్పక జరుగుతాయి అని కొందరు భావించి ఆలయానికి వస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు వాళ్ళు ఆశించినంది జరగదండి. ఎంతకాలం గడిచినా వాళ్ళ కోరికలు తీరవు, వాళ్ళ కష్టాలు గట్టెక్కువ. కాబట్టి వాళ్ళు యేసు దగ్గరికి రావడం మానేస్తూ ఉంటారు. దీని అంతరార్థం ఏంటంటే, వాళ్ళు వచ్చినంతకాలం అద్భుతాలు చేసే యేసును మాత్రమే వెతుక్కుంటూ వచ్చారండి. ఆయన తమ అవసరాలు తీరుస్తాడని, సుఖాలు ఇస్తాడని వచ్చారు. ఆయన దగ్గరకు వస్తే శ్రమలు ఉండవని భావించారు.
అయితే అది నిజం కాదండి. ఆయన అద్భుతాలు చేసి మనల్ని ఆకర్షించుడు. అసలు క్రీస్తు చూపించే పరలోక ద్వారం ఇరుకైన ద్వారం. ఆయన మార్గం సిలువ మార్గం. ఆయనతో పయనం శ్రమల పయనం. క్రీస్తును ఆశ్రయించేవాళ్ళు, ఆయన అనుసరించేవాళ్ళు ఇది గ్రహించాలి. యేస్వామి ఏమన్నారు? నన్ను అనుసరింపకోరువాడు తనను తాను త్యజించుకుని తన సిలువను మోసుకుని నన్ను అనుసరింపవలెను అని. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. ఆయనతో జీవితం అంటే ఎట్లా ఉంటుందో, ఆయన మార్గం ఎలాంటిదో ప్రభు స్పష్టంగా చెప్పారండి. దీనికి విరుద్ధంగా క్రీస్తు దగ్గర సుఖాలు సౌఖ్యాలు దొరుకుతాయని చెప్పే బోధకులు అబద్ధాలు చెప్తున్నారు. కాబట్టి సుఖ సంతోషాలను సౌఖ్యాలను కాంక్షించి అద్భుతాలను వెతుక్కుంటూ యేసు వద్దకు రావడం పొరపాటండి. ఆయనతో జీవించాలంటే సిలువను ప్రేమించాలి, శ్రమలను ఆలింగనం చేసుకోవాలి. గోధుమ గింజల భూమిలో పడి నశించడానికి మనం సిద్ధం కావాలి. ఎందుకంటే సిలువ లేకుండా, శ్రమలు లేకుండా క్రీస్తు లేడు. యెషయా ప్రవక్త ప్రవచించినట్లు ఆయన బాధామయ సేవకుడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము ఒకసారి ధ్యానపూర్వకంగా చదవండి. మెస్సయ్య ఎటువంటి శ్రమలు పడతాడో ప్రవక్త స్పష్టంగా వర్ణించాడు. ఇక యేసుస్వామి ఆ శ్రమలన్నీ అక్షరాలా అనుభవించి సిలువలో మరణించారండి. ఆ విషయాన్నే బాధామయ సేవకుడు చెప్తున్నాడు. నన్ను మోదు వారికి నేను నా వీపును అప్పగించుతుని, వారు నా గడ్డపు వెంట్రుకలను లాగివేయుచుండగా నేను ఊరుకుంటుని, నా మొగము మీద ఉమ్మివేసి నన్ను అవమానించుండగా నేనేమీ చేయనైతిని. యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఆరో వచనం. సోదరులారా, క్రీస్తు ప్రభు శ్రమలు అనుభవించి మనలను విమోచించాడండి. అందుకే నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి అమూల్యమగు క్రీస్తు రక్తము చేత మీరు విముక్తి కావింపబడితిరి అని అపోస్తుడైన పేతురు తన లేఖలో రాశాడు. మొదటి లేఖ మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనం. కాబట్టి యేసుస్వామి బాధమయ సేవకుడు, సఫరింగ్ సర్వెంట్ ఆఫ్ యాహవే. ఆ విషయాన్ని మనం గ్రహించాలి. క్రీస్తుతో జీవితం అంటే శ్రమల పయనం, సిలువ మార్గం అని మనం గ్రహించాలి. క్రీస్తు వెనుక సిలువను మోసుకుంటూ నడిచి వెళ్ళడానికి మనం సిద్ధమవ్వాలి.
ఇదే రెండో విషయం. శ్రమలు క్రైస్తవ జీవితంలో అంతర్భాగమని నువ్వు గ్రహిస్తూ ఉన్నావా? ఇది చాలా ప్రాముఖ్యం అండి. శ్రమలు క్రైస్తవ జీవితంలో ఒక భాగం, అంతర్భాగం. ఇది వాస్తవం, ఇదే వాస్తవం. అసలు క్రైస్తవ జీవితం అంటేనే శ్రమలకు ఆహ్వానం. ఇది మనం అర్థం చేసుకుని శ్రమల్లో కూడా క్రీస్తుకు అంటు కట్టబడిన తీగలా జీవిస్తే మన జీవితం ముప్పదంతులు, అరవతంతులు, నూరంతులుగా ఫలించే ద్రాక్షలా ఉంటుంది. పరలోకంలో మనం వర్ధిల్లుతాం. ఈ తత్వాన్ని దేవుని బిడ్డలు గ్రహించాలి. అందుకే మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారంటే యేసుస్వామి ప్రతిరోజు మనల్ని అడుగుతారండి. ఇక ఆ రోజు తన శిష్యులు ఈ తత్వాన్ని గ్రహించారో లేదో అని తెలుసుకోవడానికే ప్రభు మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని శిష్యులను అడిగారు. మీరు నాలో ఎవరిని చూస్తున్నారు? మీ లౌకిక అవసరాలు తీర్చడం కోసం అద్భుతాలు చేసే వాడిని నన్ను చూస్తున్నారా, లేక ఆత్మీయ మేలులు సమకూర్చే రక్షకునిగా నన్ను చూస్తున్నారని ప్రభు తన శిష్యులను అడుగుతున్నారు. అయితే వాళ్ళు నా ప్రశ్న అడిగే ముందు ప్రజలు నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని కూడా ప్రభు శిష్యులను అడిగారండి. ప్రజలు తన గురించి ఏమనుకుంటున్నారు ప్రభువుకు తెలియదా అండి? ఆయనకి తెలుసు. ఆయన అందరి హృదయ రహస్యాలు ఎరిగినవాడు. మరి తెలిసి కూడా ప్రభువు తన శిష్యులను ఆ ప్రశ్న ఎందుకు అడిగారంటే, తన శిష్యులు కూడా సామాన్య ప్రజల్లాగా తనను లౌకికపరమైన సౌఖ్యాలను స్వేచ్ఛనిచ్చేవాడిగానే చూస్తున్నారా, లేక లోకరక్షకుడిగా దేవుడు పంపగా వచ్చిన మెస్సియాగా గుర్తిస్తున్నారని తెలుసుకోవడానికేనండి. అందుకే ప్రజలు తనను గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుని ప్రభు ఆగకుండా మరి నన్ను గురించి మీరేమనుకుంటున్నారు అని అడిగారు. తనను గురించి ప్రజలకు ఉన్న జ్ఞానం వలన శిష్యులకు జరిగే మేలు ఏమీ లేదండి. వాళ్ళ స్వీయ జ్ఞానమే వాళ్ళకు మేలు చేస్తుంది. దీని అంతరార్థం ఏంటో తెలుసా? యేసును గురించి ఇతరుల జ్ఞానము లేదా ఇతరుల విశ్వాసం మనకు ఉపయోగపడదండి. మనం యేసుని గురించి తెలుసుకోవడానికో ఆయన వద్దకు చేరడానికో అది మనకు ఉపయోగపడవచ్చేమో, కానీ ఇతరుల జ్ఞానము, ఇతరుల విశ్వాసం మనకు రక్షణ ఇవ్వదు. మనం రక్షించబడాలంటే మనం వ్యక్తిగతంగా యేసును కలుసుకోవాలి, ఆయనతో జీవించాలి, ఆయనలో ఎదగాలి. మన వ్యక్తిగతమైన అనుభవ జ్ఞానమే మనల్ని రక్షిస్తుందండి. ఆ సమీపంలో నడిచిపోవచ్చున్న యేసును చూచి, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని బాప్తిస్మ యోహాను తన శిష్యులతో అనినప్పుడు ఆ మాటలు విని యోహాను శిష్యులు రక్షించబడలేదండి. మరి వాళ్ళు ఎట్లా రక్షించబడ్డారు? యేసును వెంబడించడం ద్వారా వాళ్ళు రక్షించబడ్డారు. ఆయన వెంబడించి వెళ్ళి ఆయన ఎక్కడ నివాసం ఉంటున్నాడో చూచి ఆ రోజు ఆయనతో గడపడం ద్వారా యోహాను శిష్యులు రక్షించబడ్డారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదు నుంచి నలభై రెండు వచనాలు.
కాబట్టి క్రీస్తుతో జీవించిన వాళ్ళు, ఆయనతో సాంగత్యం ఏర్పరచుకున్న వాళ్ళు, ఆయనతో సాన్నిహిత్యాన్ని పెంచుకున్న వాళ్ళు రక్షించబడతారండి. ఇది మనం గ్రహించాలి. ప్రభు మాటల్లో దాగి ఉన్న ఈ మర్మాన్ని మనం గ్రహించాలండి. నన్ను గూర్చి మీరేమనుకుంటున్నారన్న ప్రశ్నలో నేను మీకు ఏమవుతాను అన్న భావం దాగి ఉంది. ఇది ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి యేసును గురించి నేను ఏమనుకుంటున్నాను, ఆయన నాకేమవుతాడని ఇవాళ మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఒకవేళ మనం ఆశించినట్లు ఆయన ఆ అద్భుతాలు చేయలేదనుకుందాం, మన అవసరాలు తీర్చలేదనుకుందాం, మనం ఆయన్ని వదిలేస్తామండి? ఒకసారి ఆలోచించండి. అదే నిజమైతే మనం చాలా దురదృష్టవంతులు. ఎందుకంటే ఆయన అద్భుతాలు చేయడానికో లేక మన లౌకికపరమైన కోరికలు తీర్చడానికో ఈ లోకానికి వచ్చినవాడు కాదు. ఆయన పరలోక రాజ్యాన్ని నిర్మించేవాడు, లౌకిక రాజ్యాన్ని నిర్మించేవాడు కాదు. ఆయన మన ఆత్మను రక్షించేవాడు, మనకు భౌతికమైన సుఖాలు సమకూర్చేవాడు కాదు. ఈ మర్మాన్ని మనం గ్రహించకపోతే క్రీస్తుని గురించి మనం ఎప్పుడూ పొరబడుతూనే ఉంటాం. కేవలం భౌతిక విషయాల కోసమే ఆయన దగ్గర ప్రాకులాడుతూ ఉంటాం. కాబట్టి ఇవాళ మనం ఒక నిమిషం ఆగి క్రీస్తులో మన విశ్వాసాన్ని పరీక్షించుకోవాలి. ఆయన నాకేమవుతాడు అని ప్రశ్నించుకోవాలి. మూడవది, నజరేతు యేసు క్రీస్తేనండి, మెస్సియాయే. అయితే మహిమల వలన కాదు, అద్భుతాల వలన కాదు. సోదరులారా చూడండి, మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని ప్రభు అడిగినప్పుడు నీవు క్రీస్తు అని సీమోను పేతురు చక్కని సమాధానం చెప్పాడు. సమాధానం బాగుందండి. అయితే దానిలో అంతరార్థాన్ని గ్రహించడంలో పేతురు పప్పులో కాలేశాడండి. యూదులు చేసిన తప్పునే అతడు చేశాడు. ఆ తప్పేంటి? యూదులకు మెస్సియాను గురించి మూడు రకాల భావాలు ఉండేవండి. మొదటిది యాజక క్రీస్తు అన్న భావన. అంటే మెస్సియా లేవి గోత్రం నుండి ఒక యాజకుడుగా వస్తాడని వాళ్ళు భావించారు. రెండవది ప్రవక్త అయిన క్రీస్తు అన్న భావన. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చెప్పబడినట్లు మెస్సియా మోషేను పోలిన ఒక ప్రవక్తగా వస్తాడని వాళ్ళు భావించారు. మూడవది రాచరికపు క్రీస్తు అన్న భావన. మెస్సియా ఒక రాజుగా వస్తాడని, ప్రత్యేకించి అప్పుడు రోమీయులు తమ దేశాన్ని ఆక్రమించున్నారు కాబట్టి మెస్సియా దావీదును పోలిన రాజుగా వస్తాడు, తమను విమోచిస్తాడు అని వాళ్ళు భావించారండి.
ఈ మూడు భావాలు కరెక్టే. యేసులో వాస్తవానికి ఆ మూడు ధర్మాలు నెరవేరాయండి. ఆయన యాజక క్రీస్తే, నిత్య యాజకుడు, మన ప్రధాన యాజకుడు క్రీస్తు యేసుక్రీస్తు కదా. ఆయన రాజరికపు క్రీస్తే. యేస్వామి రాజులకే రాజు, ఆయన రాజ్యానికి అంతమే లేదు. ఇక ఆయన ప్రవక్త అయిన క్రీస్తు. యేస్వామి యోనాను మించిన ప్రవక్త, మోషేను మించిన ప్రవక్త, గురువు, బోధకుడు. సోదరులారా, మెస్సియాను గురించి యూదుల భావనలు యథార్థమే అయినప్పటికీ ప్రభు వాళ్ళ అంచనాలను తారుమారు చేస్తున్నారండి. తాను మహిమల చేత, అద్భుతాల చేత మెస్సియాను కానని, శ్రమల ద్వారా, సిలువ ద్వారా లోకాన్ని రక్షించే మెస్సియాను యెషయా ప్రవక్త ప్రవచించిన బాధామయ సేవకుణ్ణు అని ప్రభు ప్రకటిస్తున్నారండి. మీరు అనుకున్నట్లు లోకం దిగ్భ్రాంతి చెందేటట్లు బ్రహ్మాండంగా మీ మధ్యకు దిగివచ్చే మెస్సియాను కాదు, నేను దీనుణ్ణి, సేవకుణ్ణి అని అంటున్నారు. మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ రోజున ఉత్థానమగుట అగత్యము అంటూ ఆయన తన గురించి చెప్పుకున్నారు చూడండి. తాను బాధామయ సేవకుణ్ణని ప్రభు అక్కడ స్పష్టం చేశారు. అయితే యేసును ఈ బాధామయ సేవకుడిగా చూడడంలో శిష్యులు విఫలమయ్యారండి. అందుకే పేతురు ప్రభువును వారిస్తూ, గురువా, నీవు శ్రమలకు తలవంచకూడదు అంటున్నాడు. రక్త ప్రోక్షణం జరగనిదే పాప క్షమాపణ లభించదు అని పేతురు గ్రహించలేకపోయాడండి. ఎద్దుల మేకల రక్తం వలన కాకుండా క్రీస్తు నిష్కళంకమైన రక్తం ద్వారానే మానవ పాప పరిహారం ఉంది అని పేతురు తెలుసుకోలేకపోయాడు. అందుకే పేతురు ప్రభు చేయబోయే రక్షణ కార్యానికి అడ్డుపడే ప్రయత్నం చేశాడు. శ్రమల నుండి, మరణం నుండి ప్రభువును ప్రక్కకు మళ్లించాలని ప్రయత్నం చేశాడు. సోదరులరా, మరి మనం సుఖాలను ప్రభు నుండి కోరుకునే వాళ్ళుగానే ఉన్నామా, లేక ఆయనతో కలిసి శ్రమలను కూడా ఆలింగనం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? ఆత్మపరిశీలన చేసుకుందాం. నాలుగవది, ప్రాపంచిక విషయాల కోసం మనం క్రీస్తు దగ్గరకు రాకూడదండి. ఆత్మల రక్షణ కోసం రావాలి. ఈ విషయాన్ని మనం గ్రహించాలంటే, మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారంటూ ప్రభు శిష్యులను ప్రశ్నించిన ఆ స్థలాన్ని, ఆ సందర్భాన్ని మనం పరిశీలించాలి. దానిలో మనకు బోల్డని మర్మాలు తెలుస్తాయండి.
ఈ ప్రశ్న మార్కు సువార్త మధ్యలో వస్తుందండి. ఈ సంఘటనకు ముందు ఎనిమిది అధ్యాయాలు గడుస్తాయి, తర్వాత ఎనిమిది అధ్యాయాలు రానున్నాయి. అంటే శిష్యుల జీవితాల్లో ఆ ప్రశ్నకు ఉన్న ప్రాముఖ్యత ఏంటో దీన్ని బట్టి మనం గ్రహించాలి. మార్కు సువార్తలో ఇక్కడి నుండి ప్రభు ప్రయాణం అంతా సిలువ వైపుకే సాగుతుందండి. So this is definitely a crucial and central point in the life of the disciples. ఈ సంఘటన శిష్యుల జీవితాల్లో ప్రాముఖ్యమైన భాగం కాబట్టి ఆ ప్రశ్న, నన్ను గురించి మీరేమనుకుంటున్నారు అని ప్రభు మనలను అడిగే ప్రశ్న కూడా మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైందండి. ప్రభువు తన శిష్యులతో కైసరయ ఫిలిప్ ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ ప్రశ్న అడిగారట. హేరోదు కుమారులో ఒకడైన ఫిలిప్ ఈ నగరాన్ని కట్టాడటండి. అందుకే ఆ నగరానికి కైసరయ ఫిలిప్ అన్న పేరు వచ్చింది. ఇక్కడ రోమన్ల సైనిక పటాల స్థావరాలు ఉండేవి. దానికి మించి గ్రీకుల పన్ దేవరకు కట్టిన ఆలయము అక్కడ హెర్మోన్ పర్వతానికి దిగువన ఉంది. ఈ ఆలయం విగ్రహారాధనకు ముఖ్య కేంద్రంగా ఉండేదండి. అంతేకాదు, అక్కడ లైంగిక విశృంఖలత, ప్రాపంచిక సుఖభోగ లాలసత విచ్చలవిడిగా సాగేదట. అదిగో చూడండి, ఆ నేపథ్యంలో ప్రభు ప్రశ్న అడుగుతున్నారు. అందుకే ఆ ప్రశ్నకి ఎంతో ప్రాముఖ్యత. ప్రభు శిష్యుడు ఏం కోరుకుంటున్నాడు? ప్రాపంచిక సుఖాలన లేక పరలోక ఆనందాన్న, శరీర సుఖాన్న లేక ఆత్మరక్షణ? ప్రభు శిష్యుడు అది తెలుసుకోవాలండి. అయితే ఈ సందర్భంలో ప్రభు ఒక విషయం స్పష్టం చేస్తున్నారు. పరలోక ఆనందం శిలువ ద్వారానే సాధ్యమవుతుంది అని. తన శ్రమలు మరణమే మానవ రక్షణ తెస్తుంది అని ప్రభు స్పష్టం చేస్తున్నారు. సోదరులారా గమనించండి, శ్రమల్ని తప్పించుకోవాలని చూచే విశ్వాసి క్రీస్తుకు యోగ్యుడు కాడు. తన అనుదిన శిలువలను ఎత్తుకోవడానికి నిరాకరించే క్రైస్తవుడు ఆయన శిష్యుడు కానేరడండి. పునీత ఆవిలపురి తెరేసమ్మ గారు యేసుస్వామితో ముఖాముఖి మాట్లాడేదట. ఒకసారి ఆమె ప్రభుతో సంభాషిస్తూ ఉండగా, నేను ప్రేమించే వాళ్లకు ఎక్కువ సిలువలను ఇస్తాను అని యేసుస్వామి అన్నారంట. అప్పుడు ఆమె వెంటనే అంటుంది, Now I understand why you have so few friends అని. ప్రభువా, ఎందుకు నీకు ఇంత తక్కువ మంది మిత్రులు ఉన్నారో ఇప్పుడు నాకు అర్థమైంది అని ఆమె అందట.
తనను ప్రేమించే వారికి ప్రభువ ఎక్కువ సిలువలను ఎక్కువ శ్రమలను ఇస్తారు కాబట్టి ఆయనకు తక్కువ మంది మిత్రులు ఉన్నారు అని ఆ పునీతురాలి మాటల్లోని భావం అండి. సోదరులరా, మన విషయం ఏంటి? మనం ఎటువంటి క్రీస్తుని వెతుకుతున్నాం? లోక సుఖాలను ఇచ్చేవాడినా లేక ఆత్మరక్షణ వసిగేవాడినా? మన జీవితాలను పరీక్షించుకుందాం. యేసుని ప్రేమించే వాళ్ళమైతే, ఆయన ప్రేమను ఆశించే వాళ్ళమైతే మన జీవితాల్లో సిలువలను మోయడానికి మనం సిద్ధపడాలి. ఆయనతో శ్రమల మార్గంలో నడవడానికి తయారుగా ఉండాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యం ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, నేను మీకేమవుతాను? మీరు నా వద్దకు దేనికోసం వస్తున్నారు? మీ జీవితంలో దేన్ని వెతుకుతున్నారు అంటూ మీరు ఇవాళ మమ్మల్ని అనేక ప్రశ్నలు అడుగుతున్నారు. ప్రభు, చాలాసార్లు మేము సరైన జవాబు ఇచ్చే స్థితిలో లేం. ఎందుకంటే మేము లోకస్తుల వలె జీవిస్తూ ఉన్నాం, లౌకిక సుఖాలు కోరుతూ ఉన్నాం. ప్రభు, మమ్మల్ని క్షమించండి. శ్రమల్లోనే పరలోక సంతోషం ఉందని, సిలువలోనే రక్షణ నిక్షిప్తమై ఉందని మేము గ్రహించి మిమ్మల్ని అనుసరించే ఆత్మ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.